డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఎన్నికలకు కొన్ని నెలల ముందు తెలుగుదేశం పార్టీ జనసేన వాలంటీర్ వ్యవస్థను తొలుత టార్గెట్ చేసింది. చంద్రబాబు నాయుడు అయితే ఇక తొలి రోజుల్లో ఏకంగా వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు కూడా చేశారు. పవన్ కళ్యాణ్ కొన్ని నెలల ముందు ఏపీలో మానవ అక్రమ రవాణాలో వాలంటీర్ల పాత్ర ఉంది అంటూ కూడా ఆరోపణలు చేశారు. కీలకమైన డేటాను కూడా వాళ్ళు మాయం చేస్తున్నారంటూ కూడా ఆరోపించారు. ఆ తర్వాత వాలంటీర్ల నుంచి విపరీతంగా తెలుగుదేశం పార్టీ జనసేన పైన ప్రతిఘటన వచ్చింది. దాంతో వ్యూహాత్మకంగా ఎన్నికల ముందు లైన్ మార్చిన చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వచ్చినా వాలంటీర్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయం, పైగా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు జీతం ఇస్తామంటూ చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. వాలంటీర్లను కొనసాగిస్తారా, ఎలా వాడుకుంటారు అన్న చర్చ నడుస్తూ ఉన్న నేపథ్యంలోనే ఈరోజు జరిగిన ఏపీ తొలి క్యాబినెట్ భేటీలోనే వాలంటీర్ల వ్యవస్థను దాదాపు పక్కన పెట్టేసినట్టే అన్న అభిప్రాయానికి అయితే అవకాశం ఏర్పడింది. ఇప్పటి వరకు వాలంటీర్లు చేసిన ప్రధాన పని, ప్రధాన విధి ఏంటి అంటే ప్రతి నెల 1వ తేదీనే ఉదయమే ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయడం. వాలంటీర్ వ్యవస్థలో కీలకమైన బాధ్యతగా ఇదే ఉంది. వాలంటీర్లకు ఎక్కువ ఆ సేవలకు ఎక్కువ పేరు వచ్చింది కూడా ఇంటింటికి వెళ్ళి వృద్ధులకు పింఛన్ పంపిణీ చేయడం ద్వారానే. అయితే ఇప్పుడు ఈరోజు క్యాబినెట్ భేటీలో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ పింఛన్ల పంపిణీని పూర్తిగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా చేయించబోతున్నామని ప్రభుత్వం ప్రకటించింది. క్యాబినెట్ భేటీ ముగిసిన తర్వాత సమాచార శాఖ మంత్రి పార్థసారథి కూడా ఆ విషయమే చెప్పారు. ఈ నెలలో ఇంటింటికి పింఛను పంపిణీ చేస్తాం, ఇంటింటికి ఆ పింఛన్ పంపిణీ అనేది గ్రామ సచివాలయ అంటే శాశ్వత ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా నడుస్తుంది అని చెప్పారు. ఇక పింఛన్ పంపిణీ అనేది గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా నడిస్తే, కొనసాగితే ఇక వాలంటీర్లకు పరోక్షంగా పెద్దగా వాళ్ళు నిర్వహించడానికి కూడా పని ఉండదు. అంటే వాలంటీర్ వ్యవస్థని ఇక పక్కన పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ దాదాపు నిర్ణయం తీసుకుంది అన్న అభిప్రాయం అయితే ఈరోజు కేబినెట్ భేటీలో జరిగిన పరిణామాలు, ఆ తర్వాత మంత్రి పార్థసారథి చెప్పిన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతోంది. సో ఇప్పుడు వాలంటీర్లు ఎలా స్పందిస్తారు? సాధారణంగా ఏమనుకున్నారు, వాలంటీర్లలో కొంతమంది చాలామంది రాజీనామా చేశారు. ఆ ప్లేస్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళనైనా తీసుకుంటారు. 50 ఇళ్ళకు కాకుండా 100 ఇళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి 10,000 రూపాయలు జీతం ఇస్తారు అంటూ రకరకాలుగా అంచనాలు వేశారు. కానీ వాలంటీర్లకు సంబంధించిన అసలైన పని నుంచే వాళ్ళని తప్పించేశారు. అంటే ఇక పరోక్ష పద్ధతిలో వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశామని చెప్పకుండా మెల్లగా దాన్ని ఫేడవుట్ చేసేస్తారా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. దీనిపైన మరింత క్లారిటీ ప్రభుత్వం నుంచి రావాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.